ప్రియమైన ప్రియురాలికి ప్రేమతో రాసిన ప్రేమలేఖ స్వయమైన చేతులతో ముక్కలుగా చింపిందే మనసు లేక. నువ్వు ఊర్వశివని కాదే నేను ప్రేమించింది, నువ్వు దేవతవని కాదే నిన్ను పూజించింది, నువ్వు నింగివని కాదే నేల నేనయ్యింది, నా ప్రాణం అని కదా నీకు అలుసయ్యింది. రాతలో లేని రాధమ్మ చెప్పలేనంత బాధమ్మ, గుండెలో నీదే పేరమ్మ చెరిపినా పోనే పోదమ్మ. రాతలో లేని రాధమ్మ గీతనే గీసినావమ్మ, దాటితే తప్పే నాదమ్మ ప్రేముంటే నువ్వే రావమ్మా.